Hi friends, welcome to my Harshita and Joel YouTube channel. ఈరోజు మన వీడియోలో డార్క్ చాక్లెట్స్ తినడం వల్ల ఆరోగ్యానికి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ఆ ప్రయోజనాలు తెలుసుకుందాం. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాక్లెట్లు తింటుంటారు. అయితే చాక్లెట్స్ తింటే లావు అవుతారని అనుకుంటారు. కానీ చాక్లెట్స్ తింటే ఆరోగ్యానికి మంచిదని నిపుణులు చెబుతున్నారు. ముఖ్యంగా డార్క్ చాక్లెట్స్ తింటే మంచిదని వివరిస్తున్నారు. అయితే కొంతమంది డార్క్ చాక్లెట్స్ చేదుగా ఉంటుందని తినడానికి ఇష్టపడరు. కానీ ఇది తింటే కలిగే ఆరోగ్య ప్రయోజనాలు తెలిస్తే తినకుండా ఉండలేరు. డార్క్ చాక్లెట్స్ తినడం వల్ల గుండెకు మంచి జరుగుతుంది. అంతేకాదు, మెదడు పనితీరుని మెరుగుపరుస్తుంది. డార్క్ చాక్లెట్స్లో ఫ్లేవనాయిడ్స్ పుష్కలంగా ఉంటాయి. ఇవి రక్తపోటును తగ్గించడంలో ఉపయోగపడుతుంది. డార్క్ చాక్లెట్స్ తినడం వల్ల దృష్టిని మెరుగుపరుస్తుంది. అదే సమయంలో మానసిక స్థితిని మెరుగుపరచడానికి, మానసిక పనితీరుని మెరుగుపరచడంలో ఉపయోగపడుతుంది. డార్క్ చాక్లెట్స్ ఒత్తిడిని తగ్గిస్తుందని నిపుణులు వివరిస్తున్నారు. డార్క్ చాక్లెట్స్లో ఉన్న పదార్థాలు ఆందోళనను తగ్గించడానికి, మానసిక స్థితిని మెరుగుపరచడంలో ఉపయోగపడుతుంది. అంతేకాకుండా డార్క్ చాక్లెట్స్ మీ చర్మ ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది. డార్క్ చాక్లెట్స్లోని యాంటీ ఆక్సిడెంట్లు యూవీ దెబ్బతినకుండా చర్మాన్ని కాపాడుతుంది. అలాగే చర్మంలో తేమను నిలుపుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. డార్క్ చాక్లెట్స్ తినడం వల్ల జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది. డార్క్ చాక్లెట్స్ తినడం వల్ల గుండె సంబంధిత వ్యాధుల నుంచి కూడా బయటపడవచ్చు. అయితే మంచిది కదా అని రోజు తినాలని కాదు, మోతాదులో తినాలి. సాధారణంగా డార్క్ చాక్లెట్స్ చిన్న చతురస్రాకారంలో దొరుకుతాయి. మార్కెట్లో ప్రతి డార్క్ చాక్లెట్ ఆరోగ్యానికి మంచిది కాదని గుర్తుంచుకోండి. అందులోని పదార్థాలను గమనించండి. డెబ్బై శాతం అంతకంటే ఎక్కువ కోకో కంటెంట్తో డార్క్ చాక్లెట్ ఉంటే తినడం బెస్ట్. ఫ్రెండ్స్, డార్క్ చాక్లెట్స్ తినడం వల్ల ప్రయోజనాలు తెలుసుకున్నారు కదా. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి.